వైసీపీ పాలనలో ఎన్నో వినతి పత్రాలు సమర్పించినా తమ సమస్య పరిష్కారం కాలేదని లోకేష్ కు చెప్పిన 24 గంటల్లోనే పరిష్కారం దొరికిందని మదనపల్లె బీటీ కళాశాల బోధన, బోధనేతర సిబ్బంది ఆనందం వ్యక్తం చేశారు. 2 సంవత్సరాలుగా విధులకు హాజరవటం తప్ప జీతాలు లేకుండా జీవనం సాగించామన్నారు. వైకాపా పెద్దలతో అంటకాగుతూ బీటీ కళాశాల ప్రిన్సిపల్ ఆనంద్ రెడ్డి ఉద్యోగుల్ని వేధింపులకు గురిచేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రి లోకేష్ ప్రజాదర్బార్లో వినతిపత్రం సమర్పించి తిరిగి మదనపల్లెకు చేరుకునే లోపే తమ సమస్య పరిష్కారమైందని అధ్యాపకులు తెలిపారు. మంత్రి ఆదేశాలతో ఉన్నత విద్యాశాఖ కమిషనర్ పోలా భాస్కర్ బీటీ కళాశాల ప్రధానాచార్యులతో చర్చించారని తెలిపారు. దీంతో 2 ఏళ్లుగా ఆపేసిన జీతాలను చెల్లించేందుకు చర్యలు చేపట్టారన్నారు.
సంవత్సరాల నుంచి బీటీ కళాశాలలో అధ్యాపకులుగా పనిచేస్తున్నాము. అధ్యాపకులు తర్వాత టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ అందరూ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి కాలేజీలో వర్క్ చేస్తూ ఉన్నాము. మేము గత 2 సంవత్సరాల క్రిందట బీటీ కాలేజ్ గవర్నమెంట్ అయ్యినది. గవర్నమెంట్ అబ్జర్వ్ చేసుకునేటప్పుడు మమ్మల్ని కూడా గవర్నమెంట్లోకి అబ్జర్వ్ చేసుకోవడం జరిగింది. గత 2 సంవత్సరాలుగా మాకు జీతాలు రావడం కానీ ఏ రకంగా కూడా మాకు న్యాయం అనేది జరగలేదు. ఎన్నో రకాలుగా మేము ఇబ్బందులు పడినాము, ఎంతో మంది దగ్గరికి వెళ్ళాము. మొత్తానికి మేము రోజుల కిందట విజయవాడకు మా స్టాఫ్ అంతా, టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్ అంతా కూడా విజయవాడకి వెళ్ళి నారా లోకేష్ గారిని కలవడము, వాళ్ళకి మా విన్నపాలు చెప్పుకోవడము ఇవన్నీ జరిగింది. చెప్పిన వెంటనే ఒక 10-15 నిమిషాలలోనే మా సమస్యను పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇవ్వడము, మేము అక్కడ ఉండంగానే తర్వాత విద్యాశాఖ మంత్రి దగ్గర ఉన్న OSDEM sir అందరూ కూడా తొందరగా ఇన్ఫర్మేషన్ తీసుకొని మాకు ఆర్డర్ కాపీస్ ఇవ్వడానికి సహకరించారు. నిన్న సాయంత్రం మేము అందరం కూడా ఆర్డర్ కాపీస్ తీసుకోవడం జరిగింది. దీంతో మేము చాలా సంతోషిస్తున్నాము.
నారా లోకేష్ సార్కి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఈ విషయంని ETV వాళ్ళు కూడా ఈ న్యూస్ని నారా లోకేష్ సార్కి చేర్చి మాకు ఎంతో సహకరించినందుకు ఈ ETV వాళ్ళకు కూడా మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం.
ఈ విధంగా ప్రజా దర్బార్ నుంచి ఒక వెంటనే ఇమీడియట్గా రెస్పాన్స్ రావడం అనేటువంటిది మాకు చాలా సంతోషకరమైనటువంటి విషయము. ఇంకా మాకు అడ్మిషన్స్ అనేటువంటివి ఇక్కడ స్టాఫ్ లేరని చెప్పి చెప్పడం జరిగింది. స్టాఫ్ మొత్తం అందరం కూడా టీచింగ్ స్టాఫ్ 18, 16 మంది, నాన్ టీచింగ్ స్టాఫ్ 12 మంది ఇక్కడ ఉన్నాము. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్ని సబ్జెక్టులకు కూడా స్టాఫ్ అనేటువంటిది ఉన్నాము. కాబట్టి ఇక్కడ ఉండేటువంటి మదనపల్లి పట్టణ ప్రజలకు అందరికీ కూడా మేము విన్నవించుకుంటున్నాము. దయచేసి అడ్మిషన్స్కి అందరూ కూడా కొంచెం కృషి చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాము.
ప్రతి ఒక్క విషయంలో కూడా నారా లోకేష్ సార్ గారు మాకు అన్ని విధాలా సహకరించారు. ఇచ్చిన మాట ప్రకారం 23 మంత్స్ శాలరీస్ మాకు ఆర్డర్స్ ఇవ్వకపోవడాన్ని విత్ ఇన్ 12 అవర్స్ లోపల మాకు ఆర్డర్స్ ఇప్పించడంలో 100% సార్ హస్తం ఉంది. అదేవిధంగా సార్ కృషి చేశారు, మాట ఇచ్చారు, అదే మాట ప్రకారం మాకు ఆర్డర్స్ రావడం జరిగింది. ఇది మా అందరికీ సంతోషకరమైన విషయం. మదనపల్లిలో సార్ ఎమ్మెల్యే సార్ షాజహాన్ బాషా గారు ప్రతి విషయంలో మాకు సహకరించి అన్ని విధాలుగా తోడ్పాటు అందించారు. సార్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
నేను ఏమైనా చెప్పాలనుకుంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి ఇలాంటి నారా లోకేష్ సార్ లాంటి వాళ్ళు కంపల్సరీ అవసరమని ఈ ETV ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను.